Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి పోలి పాడ్యమి రోజు పూజ చేసుకుంటున్నాను అనమాట. వీడియో కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయటం. ఇక పొద్దున్నే లెగిచి ఇక వాకిలు అది ఊడ్చుకొని తుడుచుకొని ముగ్గేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇల్లు కూడా ఊడ్చుకుంటున్నాను. మా వాళ్ళు ఇంకా నిద్ర లెగవలేదన్నమాట. ఫోర్ థర్టీకి లేచాను. బయట వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టుకున్నాను. ఇంక ఇంట్లో కూడా ఇల్లు అది ఊడ్చుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఊడ్చేసాను. ఇంక ముందు రోజే తుడిచాను ఫ్రెండ్స్. రోజు మార్చి రోజు తుడుస్తాను. ముందు రోజే తుడిచాను కాబట్టి ఇంక ఇప్పుడు తుడవట్లేదు అనమాట. ఇదిగోండి, ఇంక నేను ఫ్రెష్ అయ్యి వచ్చి శారీ కట్టుకున్నాను అనమాట. పూజ చేసుకోవాలి కదా, పండగ కదా అని చెప్పేసి శారీ కట్టుకొని వచ్చాను అనమాట. శారీ కట్టుకుంటే ఆ అందమే వేరు కదా ఫ్రెండ్స్. నైటీలు డ్రెస్సుల్లో కన్నా శారీలోనే బాగుంటారు ఆడవాళ్ళు, కానీ కంఫర్ట్గా ఉండదు అనమాట. నాకు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంక పూజ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయి ఇదిగోండి ఇంకా పూజ చేసుకుంటున్నాను అనమాట. పిండితోటి, బియ్య పిండితోటి ముగ్గు వేసుకుంటున్నాను. ఈ కార్తీక మాసం అంతా బియ్య పిండితో ముగ్గు వేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా బియ్య పిండితో ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నాకు ఒంట్లో బాగోపోవటం వల్ల కార్తీక మాసంలో అసలు పూజే చేయలేదు. ఇది చివరి వారం కాబట్టి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ముగ్గు వేసి పసుపు కుంకుమ వేశాను. ఇంకా ఒక పళ్ళెంలో వాటర్ పోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అరటి బొత్తలతో దీపం వెలిగించాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా అదే పళ్ళెంలో పళ్ళానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. నదికి వెళ్ళి వదలటానికి మనకు కుదరదు కదా ఫ్రెండ్స్, అందరికీ కుదరదు కదా, అందుకని చెప్పేసి ఇలా పళ్ళెంలో అరటి బొత్తలతో దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బొట్లు పెట్టుకొని అందులో వాటర్ పోసి వాటర్లో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు అవి వేసుకుంటున్నాను. కుదిరిన వాళ్ళు నదికి వెళ్ళి నదిలో వదులుతారు దీపాలు, కుదరని వాళ్ళు ఇంట్లోనే చేసుకుంటారనమాట. ఇదిగోండి పిండి ప్రమిదలు, బియ్య పిండితో ప్రమిదలు చేసి పెట్టుకుంటున్నాను పళ్ళెం చుట్టూతా. అందులో ఆయిల్ పోసి బియ్య పిండితో మట్టి ప్రమిదలు చేసి ఆ ప్రమిదలకి పసుపు కుంకుమ పెట్టుకున్నాను. వాటిలో ఆయిల్ పోసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి బేషన్లో పువ్వులు వేస్తున్నాను. మా ఇంటి వైపు పువ్వులు అయిపోయినాయి ఫ్రెండ్స్, బండి వచ్చింది కానీ అయిపోయినాయి అనమాట. అరటి బొత్తలు మాత్రమే అంటే తీసుకున్నాను. మా వారిని తీసుకురమ్మంటే మర్చిపోయి వచ్చారనమాట. ఇంకా మా ఇంటి ముందు ఈ శంకు పూల చెట్టు ఉంటే ఇంకా శంకు పూలతో చేస్తున్నాను అనమాట. శివుడికి ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇంక ఈ శంకు పువ్వులతోటే పూజ చేస్తున్నాను. ఇంకా బియ్య పిండి ప్రమిదల్లో దీపాలు నూనె పోసాను కదా, ఇంకా ఒత్తులు వేస్తున్నాను. ఇగోండి అరటి బొత్త పెట్టాను అనమాట బేషన్లో, ఒత్తులు కూడా వేసాను. ఇంకా దీపం వెలిగిస్తున్నాను అనమాట. నాకు చేత అయినంతలో ఉన్నంతలో సింపుల్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. చామంతి పూలు అవి ఉంటే బాగుండేది, కానీ శంకు పూలు ఉన్నాయిగా, ఇంకా వాటితో చేశాను. అసలు ఏమీ లేని దాని మీద ఈ పువ్వులే బెటర్ కదండి, శివుడికి ఎంతో ఇష్టమైన పువ్వులు కదా. ఇంకా బియ్య ప్రమ బియ్య పిండితో చేసిన ప్రమిదలు వెలిగించుకోవాలి. అరటి బొత్తల్లో ఉన్న ఒత్తులు వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ ఈ కార్తీక మాసం అంతా ఇల్లు చాలా ప్రశాంతంగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. పొద్దున్నే లేచి దీపారాధన చేసుకుంటాము, పూజలు చే పూజ చేసుకుంటాము. పొద్దున్నే పనులు కూడా పొద్దు పొద్దున్నే అయిపోతాయి అన్నమాట. విడప్పుడు బద్దకిస్తాం కానీ కార్తీక మాసంలో అసలు బద్దకించం కదా, పొద్దున్నే పూజ చేసుకొని పనులు చేసుకుంటాం అన్నమాట. ఇగోండి ఇంకా దీపారాధన అయిపోయింది. ఇంకా మా అబ్బాయికి ఏమో బెండి రైస్ చేశాను అనమాట. మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్ బెండి రైస్. ఇంకా మా అబ్బాయిని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తున్నాము. ఆరున్నరకి బయలుదేరాం ఫ్రెండ్స్. స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి ఏడయిద్ది అనమాట. చూడండి ఎంత చల్లగా ఉందో వాతావరణం. ఇంకా సూర్యుడు కూడా రాలేదనమాట, మంచు మంచుగా ఉంది. ఇంత పొద్దున్నే పిల్లలు వెళ్ళాలన్నా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. మన అప్పుడు ఎనిమిదిన్నరకి వెళ్ళే వాళ్ళం, నాలుగింటికి వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏడింటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఏడింటికి వస్తున్నారు. అప్పుడు చదువులకి ఇప్పుడు చదువులకి చూసారా ఫ్రెండ్స్, మనం ఎనిమిదిన్నరకి వెళ్ళి వెళ్ళినా కానీ అవే చదువులు, ఇప్పుడు అవే చదువులే కదా ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు సిలబస్లు అవన్నీ మారిపోయినాయి అప్పటికి ఇప్పటికీ. ఇగోండి మా పెద్ద బాబు కోసం ఇంకా ఆలు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఫ్రెండ్స్. మా చిన్న అబ్బాయి క్యారెట్ వేస్తే ఇష్టం ఉండదు, క్యారెట్ వేస్తే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి బెండి రైస్ చేసి ఇచ్చాను. ఇంకా మా పెద్ద అబ్బాయి తింటాడు క్యారెట్ వేసినా కానీ, అందుకని చెప్పేసి తన కోసం ఇంకా ఆలు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక ఒక్కొక్కరి ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది ఫ్రెండ్స్. ఇక మన ఛానల్లో ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. నాకు కొంచెం హ్యాపీగా ఉందన్నమాట. త్రీ ఇయర్స్కి మన ఛానల్ పెట్టి త్రీ ఇయర్స్కి ఫైవ్ కే మెంబర్స్ వచ్చారు ఫ్రెండ్స్. అలానే నా లాంగ్ వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. త్వరగా నా ఛానల్ మోనిటైజేషన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ రెండు వేల ఏడు వందల మంది వాచ్ అవర్స్ వచ్చినాయి కానీ ఫ్రెండ్స్ ఎందుకనో రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంతకుముందు అలానే తగ్గిపోయినాయి వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ తగ్గిపోతున్నాయి వస్తున్నాయి ఫ్రెండ్స్ రోజు రోజుకి. ఎందుకనో నాకేం అర్థం కావట్లేదు, ఒక్కొక్కసారి భయం వేస్తుంది, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. టెక్ ఛానల్ వాళ్ళేమో వస్తాయి అవే వస్తాయి అని చెప్తున్నారు కానీ భయం వేస్తుంది. వచ్చి మోనిటైజేషన్ అయ్యేదాకా ఈ ఛానల్స్ తోటి కొంచెం భయం భయంగా దిగులుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం కదా, ఇలా తగ్గిపోతే భయం వేసిద్ది కదా ఎవరికైనా.
జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే ఆశతోనే కదా ఫ్రెండ్స్ మనం ఇలా యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉంటాము. ఇలా తగ్గిపోతుంటే భయం వేసిద్ది కదా. త్రీ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ నా ఛానల్ ఇంకెప్పటికి మానిటైజేషన్ అయిద్దో ఏమో. మా ఇంట్లో వాళ్ళు అయితే ఎగతాళి చేస్తూ ఉన్నారు. షార్ట్స్ అయితే బాగా పాపులర్ అవుతున్నాయి కానీ కొంచెం లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. త్వరగా వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయి. లైవ్ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజు మధ్యాహ్నం త్రీకి లైవ్ చేస్తున్నాను. మీకు కుదిరితే తప్పకుండా లైవ్లోకి రండి ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం ఇంకా వాళ్ళకి పంపించేసిన తర్వాత బట్టలు అవి ఉతుక్కొని నేను కూడా భోజనం చేసి మధ్యాహ్నం కాసేపు ఎడిటింగ్ అవి చేసుకొని కొంచెంసేపు రిలాక్స్ అయిన తర్వాత త్రీకి లైవ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంక తర్వాత ఇదిగోండి సాయంత్రం ఇంకా మళ్ళీ పనులు స్టార్ట్ అనమాట. మన ఆడవాళ్ళకి కాసేపు అన్నా రెస్ట్ ఉండిద్ది ఒక గంట అలాగా. ఇక అంట్లన్నీ కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ పిల్లలు వస్తారు కదా, అంట్లు కడుక్కొని మళ్ళీ వంట చెయ్యాలి కాబట్టి ఏం చేస్తాం ఫ్రెండ్స్. జీవితంలో ఏదో ఒకటి సాధించాలనుకుంటాం కానీ అంత టైం మనకు ఉండదు అన్నమాట. మన ఇంటి పనులు అవి చేసుకొని ఖాళీ ఉన్న సమయంలో ఇలా వీడియోలు అవి చేసుకోవాల్సి వస్తుంది. మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఆడవాళ్ళం కదా, తప్పదు, అడ్జస్ట్ అయ్యి చేసుకోవాలి ఏం చేసినా కానీ. అంట్లు అయితే తోమేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా గ్యాస్ పొయ్యి అది శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. వారంలో రెండు సార్లు ఇలా సబ్బు పెట్టి కడుక్కుంటాను. రోజు అయితే మామూలుగా తడి క్లాత్తో తుడి చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎక్కువగా తుడిచి కడిగినా కానీ తుప్పు పట్టేసిద్ది అనమాట, స్టీల్ది కదా. ఇవన్నీ ఇంకా గ్యాస్ బండ కూడా శుభ్రంగా తుడుచుకొని ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. ముగ్గు పెట్టుకుంటే చాలా అందంగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. ఇగోండి చాక్ పీస్తో ముగ్గు పెట్టుకుంటున్నాను.
గ్యాస్ పొయ్యి నీట్గా ఉంటేనే బాగుండుద్ది ఫ్రెండ్స్. లేకపోతే తాలింపు వంట చేసేటప్పుడు నూనెలో తాలింపు గింజలు వేసేటప్పుడు టప్ టపా పేలి చిక్కులు పడతా ఉంటాయి కదా. మనం ఎంత శుభ్రం చేసినా ఏదో ఒక మరక పడతానే ఉంటుంది. చా అనిపించిద్ది. అంతలోనే శుభ్రం చేస్తామా వంట చేస్తామా ఆయిల్ చుక్కలు పడంగానే మనం చేసిన శ్రమ అంతా వృధా అయిపోయిద్ది ఫ్రెండ్స్. అంతలోనే ఆయిల్ చుక్కలు అవి పడిపోతూ ఉంటాయి అన్నమాట. కాసేపు అన్నా శుభ్రంగా ఉంచుదాం అనుకుంటాను, అంతలోనే ఆయిల్ చుక్కలు పడిపోతాయి. అంత కష్టపడి శుభ్రం చేశాను ఫ్రెండ్స్, వంట చేయగానే మళ్ళీ ఆయిల్ చుక్కలు పడిపోతే ప్రాణం విలవిల్లాడిపోయిద్ది అనమాట. అయిగోండి గిన్నెలన్నీ కడిగాను, పెద్ద టబ్బుడు వచ్చినాయి అనమాట. ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట, తోమిని అన్నీ. అంత కష్టపడి చేసిన తర్వాత ఏదన్నా మరకబడితే భలే బాధ అనిపించిద్ది ఫ్రెండ్స్. ఏ పనైనా సరే మనం అంత కష్టపడి చేస్తే కొంచెంలో పోతే భలే బాధ అనిపించిద్ది అనమాట. నాకు ఇంకా అర్మర్లు తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని మీషోలో ఈ స్టాండ్ తీసుకొని ఇందులో పెట్టుకుంటాను ఫ్రెండ్స్ సామాన్లన్నీ. నాకు బాగా యూజ్ అయ్యిందనమాట ఇది మాత్రం. కానీ చిన్న చిన్న డబ్బాలు అయితే దూరిపోతున్నాయి, పెద్ద పెద్దవి అయితే దూరిపోవట్లేదు అనమాట. బాగుంది పెద్ద పెద్దవి పెట్టుకోవడానికి, చిన్న చిన్నవి మాత్రం చిన్న స్టాండ్ తీసుకున్నాను అనమాట, చిన్న డబ్బాలు పెట్టుకోవటానికి. పర్వాలేదు, బాగానే యూజ్ అయిందనమాట నాకు ఈ స్టాండ్. ఇగోండి ఇంకా బియ్యం కూడా కడిగేసి రైస్ ఎసురు పోసుకుంటున్నాను అనమాట, అన్నం వండుకుంటున్నాను. పిల్లలు వచ్చి పిల్లలు వచ్చేసారనమాట. ఇంకా ఇంకా అన్నం వండుతున్నాను వేడివేడికి, చలికి వేడివేడిగా వండుకొని తింటేనే బాగుండిద్ది కదా, చల్లారిపోయినాక తినేదానికన్నా వేడివేడిగా వేసుకొని తింటేనే బాగుండిద్ది ఫ్రెండ్స్. మా వారు కూడా అలానే వేడివేడిగా పెడితేనే తింటారు, చల్లారిపోయింది పెడితే చల్లారిపోయింది పెట్టేవింది అంటారనమాట. ఆయనకి వేడి వేడిది తింటమే ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా చేపల కూర వండాం ఫ్రెండ్స్. ఇదిగోండి చేపల కూర పక్కెలన్నమాట, చిన్న చిన్న చేపల కర్రీ అన్నమాట. ఈ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్, మీకు పోస్ట్ చేస్తాను తప్పకుండా. చేపలు ఎలా చేసాము ఏంటనేది వండడం మాత్రం తీయలేదు, అది మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి చేపల కూర వీడియో. మట్టి గిన్నెలో వండాను అనమాట చేపల కూర. ఏదైనా ఒకేలా వండుతాం ఫ్రెండ్స్ చేపలు ఏదైనా సరే. ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. చేపలు ఎలా చేసాము ఏంటి అనేది వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఇవన్నీ మా అబ్బాయికి పెట్టాను చేపల కూర, చాలా బాగుంది అంటున్నాడు అనమాట. మా అబ్బాయికి ఇంకా చేపల కూర వేసి పెట్టాను అన్నం వండిన తర్వాత. ఇది మధ్యాహ్నం ఫ్రెండ్స్, మధ్యాహ్నం తింటున్న వీడియో అనమాట. నైట్ది తీయలేదు, మర్చిపోయాను. మధ్యాహ్నం తీసా కానీ నైట్ తీయలేదు అనమాట. ఇంకా అందుకని ఇంకా మధ్యాహ్నందే పోస్ట్ చేశాను. పూజ అది అయిపోయింది కదా, కార్తీక మాసం అయిపోయింది, పూజ అయిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకని చేపలు తెచ్చుకొని తిన్నాం. ఇంతే ఫ్రెండ్స్ వీడియో, బాయ్.